నమస్కారం అండి. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ మల్లె చెట్టుని చూపిద్దాం అనుకొని ఇలా వీడియో తీస్తున్నానండి. చూడండి ఎలా ఉన్నాయో.
చూడండి, అమ్మ వాళ్ళ మల్లె చెట్టు ఎంత చక్కగా పూసిందో చూశారు కదా. చూడండి, నిండా మొగ్గ వేసిందండి. చూడండి, అమ్మ వాళ్ళు నెల్లూరు నుంచి వచ్చేటప్పటికి ఇంత చక్కగా మొగ్గ వేసింది. ఇవన్నీ నేను మీకు కోసి ఒక్కొక్కటిగా చూపిస్తాను. చూడండి, మొగ్గలు కూడా చూడండి ఎంత లావుగా ఎలా ఉన్నాయో చూసారు కదా, ఎంత బాగున్నాయో చూడండి. ఇప్పుడు ఇవన్నీ మనము చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కోసుకుందాము. అమ్మ నువ్వు కొయ్యమ్మా, నేను తీస్తాను. చూడండి, నేను దీన్ని చెట్టు మొత్తము ఒక రౌండ్ తీసి చూపిస్తాను. చూడండి, చూడండి ఎట్లా పూసున్నాయో. ఈ సంవత్సరం అన్ని చోట్ల కూడా మా మల్లెపూలు ఇలానే పూసున్నాయంటండి. చూడండి, మొక్క సైజ్ కూడా చూడండి ఎంత ఎంతలా ఉన్నాయో చూసారు కదా. చూడండి, ఈ వైపేనండి చాలా చాలా పెద్ద మొక్కలు ఉన్నాయి. చూడండి, ఇలా పూలన్నీ కోద్దామండి. చూడండి, ఊర్లో తిరణాలు జరుగుతుందండి ఈరోజు. స్వామివారి రా ఆంజనేయ స్వామివారి జయంతి కదా. చూడండి, మొక్క సైజ్ చూడండి, ఒక్కోటి ఎంత బాగా వచ్చాయో.
ఇలా చుట్టూరు చూడండి, చూడండి అసలు ఎంత. ఇదిగోండి అమ్మ చెల్లి ఇద్దరు కోస్తున్నారు, నేను ఒక పక్క, ముగ్గురం కోస్తున్నామండి పూలు. చూడాలి ఈరోజు ఎన్ని వస్తాయో. నేను ఈరోజు నెల్లూరుకి అలా తీసుకెళ్తాను. చూసారు కదా, అందరం కలిపి కోస్తున్నాము. చూడండి మనం కోసిన మల్లెపూలండి తాంబాళంలోకి ఇలా వచ్చాయి. చూడండి రెండు తాంబాళాల్లోకి. చూడండి వీలైన మటు కడదాము, కట్టలేకపోతే మిగతాయి వదిలేద్దాం. చూద్దామండి నా వల్ల ఎంత అవుతుందో. చూడండి పూలు కట్టాను, ఇలా అన్నీ చుట్టి పక్కన పెడుతున్నాను. చూసారు కదా పూలు మీకు ఎలా అనిపించాయి. ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి కూడా కట్టాక చూపిస్తాను రెండు.
ఇవి విరపూసిన మొగ్గలండి.
చూడండి పూలన్నీ నేను కడతా ఉంటే అమ్మ వీడియో తీస్తుంది. మా అమ్మ ఇప్పుడు వీడియోలో కూడా ఎక్స్పెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తుందండి. చూడండి కొంచెం దగ్గరగా కొంచెం దూరంగా అలా కూడా మా అమ్మ తీస్తూ ఉందండి. లైటింగ్ ఇలా వస్తూ ఉంటే అమ్మ కూడా ఎక్స్పర్ట్ అయిపోతుంది. చూసారండి ఎన్ని పూలు తిరిగి ఉన్నాయో, ఎన్ని కోసానండి. మళ్ళీ తిరిగి కూడా చూడండి ఎన్ని చూసారా అండి. సాయంకాలం చూడండి ఎన్ని పూసేని నేను కోసానో, మళ్ళీ చూడండి ఎట్లా విరబూసున్నాయో చూసారు కదండి. ప్రకృతి అమ్మ ఎట్లా ఇస్తుందో చూడండి పువ్వుల్ని. పూస్తే ఇలా ఇలా పూస్తాయండి. ఇంకా మిగతావన్నీ విరబూసినవి చెల్లి కోస్తుంది. చెల్లి కోసాక మీకు నేను ఇంకా చూపిస్తాను చూడండి. చూడండి పూలు కోసాకండి ఇక్కడికి రా రాత్రి కోసాం కదా, ఉదయాన్నే రావడం కూడా కూడా వాసన అసలు ఎంత మంచి వాసన చెప్పలేమండి. అది నీకు వాసన మేము ఎలాగో అక్కడ చూపించలేం కాబట్టి మీకు చెప్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో మల్లెపూలు వాసన అసలు ఎంత బాగుందో చూడండి. పూలు కోసాక కూడా చూడండి ఇంకా లోపల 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 ఉన్నాయి.
ఇవి అప్పుడు కనిపించలేదండి, ఎలా ఉన్నాయి ఏంటి అని మాత్రం కనిపించలేదు. కోస్తానే ఉన్నాం, అదేదో పసి మొక్కలు కదా అని కొయ్యకుండా ఉంటే అవి ఇప్పటికి బాగా విరబూసేస్తున్నాయి. చూడండి, చూసారు కదండి, ఇది మొక్కలుగా ఉన్నప్పుడు కట్టాను. చూడండి ఎలా వచ్చాయో. అంటే ఇది సిక్స్ టు సెవెన్ అప్పుడు కట్టినవి, ఇవి టెన్ అప్పుడు ఇలా కట్టానండి. చూడండి, మీకు ఇక్కడ డార్క్ కలర్లో కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ రియల్గా చూసేదానికి చాలా తెల్లగా ఉన్నాయండి. చూడండి, వీటి దగ్గర రాగానే ఎంత మంచి వాసన వస్తుందో చూసారు కదా. ఇవండి ఈరోజుటి మన మల్లెపూలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇదిగోండి, ఊరు దగ్గర నుంచి తీసుకొచ్చిన మల్లెపూలు ఇలా స్వామివార్లకు పెట్టున్నాను. చూసారు కదా ఎంత అందంగా ఉందో చూడండి. Thank you.